నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ప్రస్తుతం అయితే అమెరికాలోని ఎమర్జెన్సీ నడుస్తుంది అని వింటున్నాము. అలాగే ట్రంప్ కి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. సో అసలు ఏంటి సార్, మళ్ళీ ఏం జరిగింది?
అంటే అఫీషియల్ ఎమర్జెన్సీ అని చెప్పలేము, but emergency kind of situation అయితే అమెరికాలో ఉంది.
okay.
దీనికి ప్రధాన కారణాలు ఏంటి? ఎవరు అమెరికాలో ట్రంప్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఊరేగింపులు, ధర్నాలు చేస్తున్నారు? దీనికి కారణాలు ఏమిటి అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ట్రంప్ ఇప్పుడు అదేందన్న ఒక అద్దాల మేడలోకి ఎద్దులాగా చొరబడి మొత్తం గందరగోళం చేసేసాడు, లేకపోతే ఒక మంచి పూల తోటలోకి ఎద్దులాగా చొరబడి ధ్వంసం చేస్తున్నాడు ట్రంప్. ఇవాళ ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిపోయింది.
అవును.
అదేంటంటే పాతది కూలిపోయింది, కొత్తది లేదు, ఎక్కడ చూసినా మాన్స్టర్స్ తిరుగుతున్నాయని ఒక కొటేషన్ ఉంది.
ఉమ్,
అలాంటి సిచ్యువేషన్ ఇవాళ ఉంది. ఈవెన్ ట్రంప్కి మిత్రులు కూడా ఎదురు తిరిగిన పరిస్థితి, యూరప్ అంతా ఎదురు తిరుగుతున్నారు.
ఉమ్,
యూరప్ నిన్ననే యూరోపియన్ యూనియన్ పార్లమెంటు యూరప్కి అమెరికాకు మధ్య జూలైలో జరిగిన వాణిజ్య ఒప్పందాన్ని రద్దు చేసుకున్నది.
ఉమ్,
మరోవైపు అనేక చోట్ల ఫ్రాన్స్లో, జర్మన్లో, మెక్సికోలో, పోర్చుగల్లో ఇలాగ అనేక చోట్ల ట్రంప్కి వ్యతిరేకంగా ప్రజలు వీధుల్లోకి వచ్చి ప్రదర్శనలు చేస్తున్నారు. అట్లాగే గ్రీన్లాండ్ నాకు కావాలని గట్టిగా చెప్తున్నాడు, అక్కడ కూడా గ్రీన్లాండ్ ప్రజలు, డెన్మార్క్లో ప్రజలు కూడా చేస్తున్నారు.
ఉమ్,
ఇదంతా ఒక ఎత్తు అయితే అమెరికాలో ఇవన్నీ ట్రంప్కి బయట విదేశాల్లో వ్యతిరేకత ఉండడంలో ఆశ్చర్యం లేదు. కానీ విత్ ఇన్ the American సొసైటీలో కూడా ట్రంప్కి చాలా తీవ్ర వ్యతిరేకత పెరుగుతోంది గత కొంతకాలంగా.
ఉమ్,
లేటెస్ట్గా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉందని వార్తలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే లేటెస్ట్గా ఇటు న్యూయార్క్లో, లాస్ ఏంజలస్లో, డీసీలో, అట్లాంటాలో ఇలాంటి అనేక చోట్ల ఫ్రీ అమెరికా వాకౌట్ అనే ఒక ప్రోగ్రాంతో పెద్ద ఎత్తున మిలియన్ల కొద్దీ పాల్గొన్నారు, వీధుల్లోకి వచ్చి ప్రదర్శనలు చేశారు.
ఉమ్,
మామూలుగా మనకి ట్రంప్ ఫస్ట్ పీరియడ్లో కూడా 2016 నుంచి ఉన్న పీరియడ్లో కూడా 20 వరకు ఉన్న పీరియడ్లో కూడా 4588 ట్రంప్ వ్యతిరేక ప్రదర్శనలు జరిగాయి ఆ పీరియడ్లో.
ఉమ్,
అయితే ఇప్పుడు ఒక్క సంవత్సరంలోనే 10,700 ప్రదర్శనలు జరిగాయి. ట్రంప్ వచ్చి జనవరి 20కి 1 ఇయర్ అయింది.
అవును.
10,700 ప్రదర్శనలు, ప్రొటెస్టులు ట్రంప్కి వ్యతిరేకంగా ఓన్లీ 1 ఇయర్లో అమెరికాలో జరిగాయి. అది కూడా ట్రంప్కు బలమైన రాష్ట్రాల్లో కూడా ప్రదర్శనలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి.
ఉమ్,
గత కొంతకాలంగా చూస్తే మనకి ఇండివిజువల్ అనే ఒక పేరుతో ప్రదర్శన జరిగింది. నో కింగ్స్ పేరుతో పెద్ద ఎత్తున ప్రదర్శన జరిగింది. మేడే స్ట్రాంగ్ అనే పేరుతో జరిగింది. లేటెస్ట్గా ఫ్రీ అమెరికా వాకౌట్ అని అనేక సెక్షన్స్ ఆఫ్ పీపుల్, చిన్న స్మాల్ స్కేల్ బిజినెస్ కావచ్చు, కాలేజెస్, యూనివర్సిటీ నుంచి కావచ్చు, వర్కర్స్ కావచ్చు, అనేక చోట్ల మేధావులు కావచ్చు, అందరూ కూడా వీధుల్లోకి వచ్చి ప్రదర్శన చేస్తున్నారు.
ఉమ్,
ఈ ప్రదర్శనలో దేనికి చేస్తున్నారంటే, ఒకటి అథారిటేరియన్ బిహేవియర్. ట్రంప్ ఎవరిని కేర్ చేయట్లేదు. అక్కడ మనకి ఇలాగ పార్లమెంట్ ఎలాగో అక్కడ కాంగ్రెస్ అంటారు, కాంగ్రెస్ అలాగా కాంగ్రెస్ని దేన్ని కేర్ చేయట్లేదు. అతని మైండ్లో ఏదొస్తే దాన్ని అనౌన్స్ చేసేస్తున్నాడు. అదే రూలు, అదే చట్టము.
ఉమ్,
అసలు చట్టాలు ఉన్నాయా, వీళ్ళంతా ఎందుకు ఎంచుకున్నారు, ఏం అర్థం కాదు. మొన్నటి వరకు డెమోక్రసీ అంటే గప్పాలు కొట్టేవాళ్ళు, అమెరికన్ డెమోక్రసీ, అమెరికన్ డెమోక్రసీ. అసలు అమెరికాలో డెమోక్రసీ ఉందా?
ఉమ్, అవును.
ట్రంప్ ఏమనుకుంటే అది. ఆయన ఎగ్జిక్యూటివ్ వచ్చిన అరగంటలోనే కొన్ని వందల ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ల మీద సంతకాలు పెట్టేశాడు.
ఉమ్.
మరి వాటికి ఇప్పుడు మనం ఏదన్నా ఒక నిర్ణయాలు తీసుకోవాలి, అనౌన్స్ చేయాలంటే ఇక్కడ అనేక వ్యతిరేకతలు ఉంటాయి. అసెంబ్లీలో పెట్టాలి, బిల్లు చేయాలి, మళ్ళీ గవర్నర్ సంతకాలు చేయాలి, ఇవన్నీ చేస్తే కానీ బిల్లులు రావు మనకి ఇక్కడ.
చాలా ప్రాసెస్ ఉంటుంది మొత్తం. అవును.
అక్కడ ఏం లేదు, అతను ఇలా సంతకం చేస్తున్నాడు, అయిపోతుంది, సైన్యం వెళ్ళిపోతుంది.
అయిపోయింది.
ట్రంప్ వచ్చినాక ఈ 1 ఇయర్లో చాలామంది షాకింగ్గా ఉంటుంది ఈ సంఖ్య చెప్తే, 622 డ్రోన్ అటాక్స్, ఎయిర్ స్ట్రైక్స్ జరిగాయి ప్రపంచవ్యాప్తంగా అమెరికా చేసింది. ఇవి కాకుండా సముద్రంలో విపరీతంగా ట్రంప్ ఒక మాఫియా లాగా ఏర్పడి గస్తీగా ఉండి ఆయిల్ ఎవరన్నా తీసుకెళ్తే వాళ్ళ మీద అటాక్ చేసి చంపడాలు, ఇవన్నీ పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి.
ఉమ్,
ఇది కాకుండా మనం చూసాం ఇరాన్ మీద అటాక్ చేసి ఉత్తపుణ్యానికే ఇరాన్ చర్చలకు వెళ్తూ ఉంది, చర్చలు నడుస్తూ ఉన్నాయి, ఉత్తపుణ్యానికే సడన్గా వచ్చి ఇరాన్ మీద ఇది చేయడం, ఇరాన్ మీదకి ఇజ్రాయెల్ ఎగదోలి యుద్ధం చేయించడం, వేల మందిని చంపించడం, తర్వాత ఇరాన్ చుట్టుపక్కల అంటే ఇజ్రాయెల్ చుట్టుపక్కల ఉండే ఇరాన్ యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అంటారు, ఇటు యెమెన్ కావచ్చు, లెబనాన్ కావచ్చు, సిరియా కావచ్చు, ఇలాంటి అనేక దేశాల్లో కూడా అమెరికా దాడులు జరపడం అనేది మనం చూస్తున్నాం.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ట్రంప్ వచ్చిన ఇక గాజా అయితే దాదాపు 70,000 మంది ప్రజల్ని అత్యంత దారుణంగా మానవ మారణ హోమం, జెనోసైడ్.
అవును.
అది హిట్లర్ తర్వాత ఆ స్థాయిలో జెనోసైడ్ ఏదన్నా ఉంటే గాజాలో, అందులో దాదాపు 25-30 వేల మంది పిల్లలు ఉన్నారు.
ఉమ్,
సో ఆ స్థాయిలో జరుగుతూ ఉంటే కూడా ట్రంప్ చేయలేదు. మరోపక్కేమో బోస్టింగ్, నేను ఎన్ని యుద్ధాలు ఆపానని నిన్న కూడా అక్కడ దావోస్ నుంచి ప్రకటించాడు.
అవును.
సో ఈ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా ఇది ఉంటే అక్కడ ఈ అథారిటేరియన్ అంటే ఎవరిని అడిగి ఇతను ఇవన్నీ నిర్ణయాలు తీసుకుంటున్నాడు అనేది అమెరికా ప్రజలకి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది.
ఉమ్,
రెండవది ఇమ్మిగ్రేషన్. పెద్ద ఎత్తున ట్రంప్ రాగానే డిపోర్టేషన్ పేరుతో సంకెళ్ళు వేసి మరీ అమానవీయంగా చేస్తున్నాడు.
అవును.
మన ఇండియన్స్ను కూడా సంకెళ్ళు వేసి మరీ మన దేశానికి చండీగఢ్ ఆ ప్రాంతంలోకి వచ్చి దించేసి వెళ్ళే వాళ్ళ విమానాలు.
అవును.
అట్లాగే ఐస్ అని department, immigration and customs enforcement department ప్రతి చోటకి వెళ్ళిపోయి నిన్న కూడా ఒక 5 ఏళ్ల పిల్లవాడిని బంధించారు ఐస్ వాళ్ళు.
ఉమ్,
అంతకుముందు ఒక లేడీని చంపేశారు. జస్ట్ వెహికల్ మూవ్ అయింది, వీళ్ళు ఆగమంటే ఆగకుండా ముందుకు మూవ్ అయిందని ఆమెను కాల్చి చంపేశారు.
అవును.
ఇలాగా దారుణాలు జరుగుతున్నాయి. రెండోది, నేషనల్ గార్డ్ ట్రూప్స్ అనే పేరుతో రాష్ట్రాల్లోకి 50 రాష్ట్రాల్లోకి నేషనల్ గార్డ్స్ని దించుతున్నాడు. అంటే రాష్ట్రాలకు ఉన్న అక్కడ ఏంటంటే ఫెడరల్ గవర్నమెంట్, అది సెంట్రల్కి ఎంత పవర్ ఉంటుందో అంతకంటే ఎక్కువ పవర్ రాష్ట్రాలకు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఈ ట్రంప్ ఏం చేస్తున్నాడంటే ఆ రాష్ట్రాలకి పవర్ లేకుండా చూసుకోవడానికి ఫెడరల్ స్ట్రక్చర్లో కూడా మార్పులు తీసుకొస్తున్నాడు. దానికి సంబంధించి ప్రాజెక్ట్ 2025 అని ఒక స్కీమ్ను కూడా తెచ్చాడు. దీన్నే ట్రాన్సిషన్ ప్రాజెక్ట్ అంటారు. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే ఫెడరల్ దీంట్లో కూడా స్ట్రక్చర్లో చాలా మార్పులు తీసుకొచ్చి ఈయన దగ్గర ఎక్కువ పవర్స్ని ఉంచుకోవడానికి ట్రై చేస్తున్నాడు.
ఉమ్,
ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఇతనికి బలం ఎక్కువగా ఉంది. ఇతను నియమించిన జడ్జిలు ఎక్కడ ఉన్నారు కాబట్టి సుప్రీంకోర్టులో ఈ మధ్యనే 1000 పిటిషన్లు ఇతని మీద, ఇది టారిఫ్స్ మీద. కానీ సుప్రీంకోర్టు ఇతనికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి లేదు. అంటే అన్ని వ్యవస్థల్ని తన గుప్పెట్లో పెట్టుకొని మొత్తం మార్పులు చేసేసుకుంటూ ఫెడరల్ స్ట్రక్చర్ని చేంజ్ చేస్తున్నాడు.
ఉమ్,
దీనివల్ల ఏమవుతుందంటే ఒకటే, అక్కడ ఎకనామిక్ బర్డెన్ అనేది అమెరికన్ ప్రజల మీద తీవ్రంగా పడుతుంది.
అవును.
ఈ టారిఫ్స్ పెంచడం వల్ల ఇప్పుడు మన దేశం మీద 50% టారిఫ్స్ వేశాడు. మన దేశం నుంచి 18% టోటల్ ఎగుమతుల్లో 18% అమెరికాకు మనం పంపిస్తున్నాము.
ఉమ్,
దాన్ని అక్కడ పెంచాడు. పెంచడం వల్ల ఏమవుతుంది, అక్కడున్న కంపెనీలు కావచ్చు, అక్కడున్న డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, వాళ్ళు ఆ నష్టాన్ని భరించరు. వాళ్ళు కన్జ్యూమర్స్ మీద ఆ నష్టాన్ని వేస్తున్నారు.
అవును. వేస్తూ ఉంటారు.
అందువల్ల అక్కడ రేట్లంతా దాదాపు 2-3% నుంచి 20% వరకు రేట్లు కన్జ్యూమర్ ఐటమ్స్ పెరిగిపోయినాయి.
ఉమ్,
అదంతా కూడా జనాల మీద, కన్జ్యూమర్స్ మీద భారం పడుతుంది. మరో పక్క ఏంటంటే ఉద్యోగాలు, ఈయన వచ్చిన దీంట్లోనే దాదాపు 9-10 లక్షల ఉద్యోగాలు పోయినాయి. అందులో 3 లక్షల పైన గవర్నమెంట్ ఉద్యోగాలు.
అవును.
సో ఆ ఉద్యోగాలు పోయిన వాళ్ళు ప్రజలు ఏం చేయాలి? అట్లాగే ఇతను అనేక వెల్ఫేర్ స్కీమ్స్కి ఫండ్స్ కట్ చేసేసాడు. రీసెర్చ్కి లేదు, వెల్ఫేర్ స్కీమ్స్కి ఫండ్స్ కట్ అయిపోయినాయి.
ఉమ్,
దానివల్ల ప్రజలకి అక్కడ ఆల్రెడీ హెల్త్ కేర్ చాలా కాస్ట్లీ.
ఉమ్,
సో ఇతను ఎప్పుడైతే దీనికంత ఫండ్స్ కట్ చేశారో వాళ్ళందరూ అతలకుతలం అయిపోతున్నారు సామాన్య ప్రజలంతా.
అవును.
సో ఇమ్మిగ్రేషన్ ప్రాబ్లము, ఇమ్మిగ్రేషన్ పేరుతో అమెరికన్ పౌరుల మీద కూడా నిఘా. రెండోది ఏంటంటే అక్కడ చిన్న చిన్న షాపులోళ్ళు, మాల్స్ వీటిలన్నిటిలో ఇమ్మిగ్రెంట్స్ దగ్గర తక్కువ జీతాలకి పనిచేయించుకుంటుంటారు.
అవును.
ఇప్పుడు వాళ్ళందరినీ తీసేస్తే అమెరికన్స్ని అక్కడ వాళ్ళకి ఆ స్కిల్ సెట్ ఉండదు, వాళ్ళు అలాగా మన వాళ్ళు పనిచేసినట్టుగా పనిచేయరు.
ఉమ్,
రెండోది వాళ్ళ డిమాండ్స్ ఎక్కువ, గంటకి 20 నుంచి 30 డాలర్ల వేతనం కావాలంటున్నారు. తర్వాత ఇన్సూరెన్సు, ఈ స్కీములు, తర్వాత రూల్స్ మాట్లాడతారు. సో వాళ్ళతో పని చేయించుకోవడం కష్టంగా ఉంది. ఇలాగ ఏంటంటే అమెరికాలో ఉండే అమెరికన్ పౌరుల జీవితాలు కూడా గందరగోళ పరిస్థితులకి ట్రంప్ నెట్టేశాడు. అందుకని పెద్ద ఎత్తున ప్రదర్శనలు ఇవన్నీ జరుగుతున్నాయి. సో దీన్ని అడ్డుకోవడానికి ట్రంప్ ఇంకా రూడ్గానే ప్రవర్తిస్తున్నాడు. ఇవన్నీ కూడా ఫార్ లెఫ్ట్ వాళ్ళు చేసినవి, ఇవన్నీ అమెరికన్ హేటర్స్ చేస్తున్నవి. అంటే ట్రంప్ను వ్యతిరేకిస్తే అమెరికన్ వ్యతిరేకిస్తున్నట్టుగా మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నాను.
కానీ మిలియన్స్ ప్రజలు వస్తున్నారు. నేను ఇందాక చెప్పినట్టుగా గతంతో పోలిస్తే 133% ఎక్కువగా ప్రదర్శనలు జరుగుతున్నాయి. గతంలో 4588 జరిగితే, అంటే గతంలో అంటే ట్రంప్ మొదటి పీరియడ్లో, ఇప్పుడు 1 ఇయర్లోనే 10,700 ప్రదర్శనలు జరిగాయంటే ట్రంప్ మీద ఏ స్థాయిలో అమెరికాలో వ్యతిరేకత వస్తుందనేది మనం చూడొచ్చు అనమాట.
50% మరలా పెరిగింది.
సో ఇప్పుడు గ్రీన్లాండ్ కూడా ప్రజలు అక్కడ వ్యతిరేకిస్తున్నారు, అమెరికాలో ప్రజలు. గ్రీన్లాండ్లో ఏంటంటే 4,40,000 లక్షల కోట్ల విలువ చేసే మినరల్స్ ఉన్నాయన్నమాట. అంటే 4.5 లక్షలు అనుకుందాం, 4.5 లక్షల కోట్ల విలువ చేసే విలువైన ఖనిజాలు ఉన్నాయి అక్కడ.
మినరల్
వాటి మీద చైనా, రష్యా ఆధిపత్యం పెరుగుతుంది కాబట్టి వీళ్ళిద్దరిని పక్కన పెట్టి అది నా కంట్రోల్లోకి రావాలని ట్రంప్ ఇది. దీనివల్ల ఇప్పుడు యూరప్ అంతా వ్యతిరేకమైంది. యూరప్ అంతా వ్యతిరేకం అవడం వల్ల అమెరికాకి ఎలాంటి నష్టం అంటే ముందు ట్రేడ్ కట్ అయిపోయింది. అమెరికన్ కంపెనీలు యూరప్లో పెట్టుబడులు పెట్టి దాన్ని ఆగుతుంది. అలాగే ఇప్పుడు ప్రజలకి కూడా దీనివల్లంతా కూడా అమెరికన్ ప్రజల మీద బర్డెన్ పెరుగుతుంది. సో అందుకని అమెరికన్ ప్రజల్లో కూడా ముఖ్యంగా ట్రంప్ను సపోర్ట్ చేసిన రాష్ట్రాలతో సహా అందరూ కూడా ప్రజలు తిరుగుబాటు చేసే క్రమం కనపడుతుంది. దీన్ని తప్పించుకోవడానికే మళ్ళీ ఇప్పుడు ఇరాన్ మీద నేను యుద్ధం చేయబోతున్నాను అన్నట్టుగా నిన్న ప్రకటించాడు. ఆల్రెడీ బలగాలు ఇరాన్ని చుట్టుముడుతున్నాయి. సో ఇదంతా ట్రంప్కి ఏమవుతుందనే చూడాలి.
ఒక ఆటలాగా అయిపోయింది.
అమెరికన్ ప్రజల మొత్తం ప్రపంచ ప్రజల జీవితాల్ని ఒకే ఒక వ్యక్తి మారుస్తున్నాడంటే ఇంతకంటే విచిత్రం ఉండదు.
శాసిస్తున్నారు. అవును.
ఒకప్పుడంటే హిట్లరు వీళ్ళు చేయించి ఉండొచ్చు, కానీ ఇతను అమెరికన్ ప్రెసిడెంట్గా ఉండి చేయడం, అమెరికా అతిపెద్ద డెమోక్రసీ అని చెప్పుకోవడం ఒక వైరుధ్యంగా మనం చెప్పుకోవచ్చు.
Thank you.